Niharika's world nine ఛానల్కి స్వాగతం అండి. అందరూ బాగున్నారా? కొత్త వాళ్ళైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అన్నీ మంచి విషయాలే ఉంటాయి. ఈరోజు చాలా మంచి విషయంతో మీ ముందుకు వచ్చాను. అదేమిటంటే, ఈరోజు అది అమావాస్య రాబోతుంది. ఆషాఢ మాస అమావాస్య రోజున ఈ పనులు చేస్తే పితృదోషం కూడా తొలగిపోతుంది. కొన్ని తప్పులు చేయకూడదు, అవి చేస్తే కొద్దిగా ఇబ్బందులు వస్తాయి. అవి ఏం చేయాలంటే, ఆషాఢ మాసంలో ఆషాఢ అమావాస్యలో కొన్ని పనులు చేస్తే పితృ అమావాస్యకు సమానమైన ఫలితాలు వస్తాయని కొంతమంది చెప్తుంటారు. పితృదోషం మామూలుగా మనము మాళ అమావాస్యలు పెట్టుకుంటుంటారు కదా, ఇలా ఆషాఢ మాస అమావాస్య కూడా పెట్టుకోవచ్చు అని చెప్తుంటారు. అలాగే కాలసర్ప దోషం నుండి కూడా బయటపడవచ్చని అంటుంటారు. ఏం చేయాలి? కాలసర్ప దోషం నుంచి బయటపడాలంటే అమావాస్య రోజున ఏం చేయాలి? అలాగే పితృదోషాలు ఉన్నా కూడా కొన్ని ఇబ్బందులు వస్తాయి, అవి కూడా పోవాలంటే ఏం చేయాలి? ఉదయాన్నే అంటే అమావాస్య ఉదయాన్నే స్నానం చేసి పూర్వీకుల పేర్లతో దానం చేయొచ్చు. ఈరోజు అంటే అమావాస్య రోజున పేద ప్రజలకు బట్టలు, ధాన్యాన్ని దానం చేయొచ్చు. ఆషాఢ అమావాస్య సాయంత్రం అశ్వత్థ చెట్టు కింద నూనె దీపం వెలిగిస్తే శుభ ఫలితాలు ఉంటాయన్నమాట. అశ్వత్థ చెట్టు అంటే రావి చెట్టు అన్నమాట. మరి పొద్దుగోకుండా అశ్వ దీపం పెడితే మంచిదే. ఇంకా ఆ రోజు చేయకూడని పనులు, ఎవరితో గొడవలు పడకుండా ఉండడం మంచిది. అమావాస్య తిథి నాడు ఏదన్నా భిక్షగాళ్ళు వస్తే అతన్ని ఖాళీ చేతులతో పంపకుండా మనం చేతనైంది దానం అంటే భిక్ష వేసినా ఇబ్బంది లేదు. అంటే మనం పెద్దవాళ్ళు వస్తుంటారని అర్థము చేసుకోవచ్చు.